హలో my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలి. Welcome to NavyaChinnu Vlogs. మొన్న రీసెంట్గా నా బర్త్డే అయింది కదా. నా బర్త్డే రోజు మా రూమ్మేట్స్ అందరూ గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్స్ మీ వరకు తీసుకొద్దామని, చూపిద్దామని ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. మా రూమ్మేట్స్ అందరూ నా మీద చూపించే ప్రేమ అభిమానాలకి నేను ఏమి ఇచ్చి ఆ రుణం తీర్చుకోలేను. నన్ను చాలా బాగా చూసుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.
సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు ట్వెల్వ్కి అయితే మా చెల్లి సర్ప్రైజ్ కేక్ ప్లాన్ చేసింది. ఆ రోజు ఆ కేక్ వచ్చే వరకు కూడా నాకు తెలియదు. ఆ రోజు నైట్ నా చేత కేక్ కట్ చేపించారు. మా రూమ్మేట్స్ అందరూ కలిపి కట్ చేపించారు. నాకైతే చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే ఈ గల్ఫ్ దేశంలో కూడా ఇంతమంది నాకు ప్రేమను పంచుతుంటే నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఆ దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం, ఇంత మంచి గల్ఫ్ ఫ్యామిలీ నాకు ఇచ్చాడు ఆ దేవుడు. Thanks my God.
First gift ఇది. మా రూమ్లో మా పిన్ని ఇచ్చింది ఇది ఫస్ట్ గిఫ్ట్ ఇది నాకు. టైటన్
టైటన్ వాచ్ అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా పిన్ని ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇది. గిఫ్ట్స్ ఇస్తేనే మన మీద వాళ్ళకి ప్రేమ ఉన్నట్టయితే కాదండి. గిఫ్ట్స్ ఇవ్వకపోయినా వాళ్ళు మనపై చూపించే ప్రేమ అంతకంటే వాల్యుబుల్ నా దృష్టిలో. గిఫ్ట్స్ గిఫ్ట్స్ దేముంది చెప్పండి. ఈ గల్ఫ్ కంట్రీలో కూడా ఇంతమంది మధ్యలో నేను ఉండడానికి కారణం ఆ దేవుడిచ్చిన ఒక మంచి అదృష్టం కిందనే భావిస్తున్నాను. ఎందుకంటే ఒక్కో ఇంట్లో ఒక్కొక్కలే ఉంటారు, లేదా ఇద్దరు. అందరూ తెలుగు వాళ్ళు ఉండాలని లేదు. మా ఇంట్లో అందరూ తెలుగు వాళ్ళే. ఒక మాట అన్నా చెందిన ఆ కోపం ఉన్నంత వరకే, ఆ కొద్దిసేపు మాత్రమే. ఎక్కడైనా కోపాలు తాపాలు అనేవి కామన్ కదా. ఈ గిఫ్ట్ వచ్చేసి ఇంకో మా రూమ్మేట్ ఇంకో పిన్ ఇచ్చిందనమాట. ఇక్కడ నేను అందరినీ బంధంతోనే పిలుస్తాను. నాకు పేర్లు పెట్టి పిలవడం ఇష్టం ఉండదు. అందుకే అందరూ నా వాళ్ళే. ఈ గిఫ్ట్ అయితే ఇంకో పిన్ ఇచ్చిందనమాట. చూసారు కదా, బ్రాస్లెట్ అది. అది కూడా నాకు బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి నా ఫ్రెండ్ ఇండియా నుంచి నాకు ప్రేమతో పంపించిన గిఫ్ట్ అన్నమాట. నా బర్త్డే రోజు కూడా కేక్ కటింగ్ అయిన తర్వాత నేను ఆ రోజు శారీ కూడా ఇదే కట్టుకున్నాను నేను. మన ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిపి నా కోసం పంపించారు ఇది. చాలా చాలా thank you so much ఇద్దరికి కూడాను. ఇంత ప్రేమ నా మీద మీరు చూపించినందుకు thank you so much. నాకైతే చీర కూడా చాలా బాగా నచ్చింది.
ఈ శారీ వచ్చేసి మా రూమ్‌మేట్ మా సేమ్ మా అమ్మ ఇచ్చిందన్నమాట. మా సేమ్ అమ్మ కూడా నా మీద చూపించే ప్రేమ చాలా చాలా ప్రేమ అన్నమాట. ఆహ్, మా నాయనమ్మ లేని లోటు నాకు తీర్చేస్తుంది ఈ గల్ఫ్ కంట్రీలో. ఆహ్, లవ్ you so much మా అమ్మ. తర్వాత నా ముద్దుల మా అమ్మ, మా అమ్మ నా కోసం తీసుకొచ్చిన గిఫ్ట్లు మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి చైన్ అన్నమాట. హ్మ్. మా అమ్మ నాకు ప్రేమతో నా బర్త్డే రెండు రోజుల ముందు తీసుకొచ్చి నాకు ఇచ్చింది అనమాట ఇది. అమ్మంటే అమ్మే కదా! ఆహ్, మా అమ్మ ఎన్ని ఉన్నా కూడా హ్మ్, మా కోసం హ్మ్, ఏది చేయడానికైనా వెనకడుగు వెయ్యదు మా అమ్మ. హ్మ్, అలాంటి మా అమ్మని దేవుడు మాకిచ్చాడు. ఎంత కష్ట మా కోసం ఎంత కష్టపడిద్దంటే అది మాకే తెలుసు. మా అమ్మ ఈరోజు మేము ఇలా ఉన్నామంటే కేవలం మా అమ్మ, మా నాన్న పడ్డ కష్టమే అని చెప్తా నేనైతే. హ్మ్, ఒక్క పూట తినడానికి లేని రోజుల నుంచి కూడా ఈరోజు మేము ఐదు వేలు నోట్లోకెళ్తున్నాయంటే ఆహ్, మా అమ్మ, మా నాన్న మా కోసం పడ్డ కష్టమే అని చెప్తా నేనైతే. ఈ రోజుకి కూడా మా నాన్న మా పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఇంటి దగ్గర. ఆహ్, వాళ్ళకి నేనేమిచ్చి రుణం తీర్చలేను నా తల్లిదండ్రులకి. హ్మ్. వాళ్ళ కోసం నేను ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే అవుతదది నాకు తెలిసి. హ్మ్. ఈ గిఫ్ట్ కూడా మా అమ్మే నాకు తీసుకొచ్చిందనమాట. అంతకుముందు తీసుకున్న ఇయర్ రింగ్స్ నాకు నచ్చకపోతే అవి మార్చేసి మళ్ళీ ఈ ఇయర్ రింగ్స్ తీసుకొచ్చిందనమాట. హ్మ్. చిన్న చిన్న కోనుబుట్టల్లా ఉన్నాయి కదా! ఇప్పుడు చాలామంది ఇవే పెట్టుకుంటున్నారు. ట్రెండింగ్ ఇవి. బాగా ఎక్కడైతే చాలామంది పెట్టుకుంటున్నారు ఇవే అందరూ. హ్మ్. మీకైతే ఎలా ఉన్నాయి? నచ్చాయా? నాకైతే బాగా నచ్చాయి. అదే రోజు నైట్ అయితే మా ఫ్యామిలీ కూడా నాకు ఫోన్ చేసి సర్ప్రైజ్ చేశారు. నిజంగా అసలు నేను ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. ఇవేమి ఇక్కడ గాని, ఇంటి దగ్గర గాని నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నాకు వీడియో కాల్ చేసి మా పిల్లల చేత కట్ చేపించారన్నమాట. చాలా చాలా హ్యాపీనెస్ వచ్చింది. నేను లేకపోయినా కూడా ఆహ్, నా ఫ్యామిలీ అందరు నన్ను మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే నాకు కళ్ళారా కనిపించింది అప్పుడైతే నిజంగా. నాకు ఆ రోజైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా నేనైతే. ఎందుకంటే ఇంత దూరం వచ్చినా ఆహ్, మా ఫ్యామిలీ కోసం ఇంత దూరం వచ్చి మేము కష్టపడుతున్నామంటే ఆహ్, ఆ రోజు మాత్రం నాకెందుకో తెలియదు కానీ చాలా హ్యాపీనెస్ అనిపించింది. నా పిల్లల్ని, నా వాళ్ళని, నా తమ్ముళ్ళని, మా నాన్నని. మా నాన్న అయితే ఎంత కష్టపడతాడో నేను చెప్పలేను అసలు. అంత కష్టపడతాడు మా నాన్న మా పిల్లల కోసం. హ్మ్. ఈరోజు మా పిల్లలు ఇ- ఇలా ఉన్నారంటే కారణం దానికి మా నాన్న కారణం. మెయిన్ కారణం మా నాన్నే. మా నాన్న అంత బాగా చూసుకుంటాడు. మమ్మల్ని కూడా అలాగే చూసుకున్నాడు. ఇప్పుడు నా పిల్లల్ని అలాగే చూసుకుంటున్నాడు మా నాన్న. ఆ, ఈ గిఫ్ట్ అయితే హ్మ్, మా తమ్ముడు ఇచ్చాడనమాట. మా చిన్న తమ్ముడు నాకు తీసుకొచ్చాడు. కేక్ అయితే మా పెద్ద తమ్ముడు, మా తమ్ముడోళ్ళు, మా మరిది ఇలా తీసుకొచ్చారనమాట. హ్మ్. ఇలా మా పిల్లల్ని, మా ఫ్యామిలీని అందరిని ఒకే దిక్కున చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నాకు. హ్మ్.
Thank you so much and my Gulf family and my lovely family. నిజంగా అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేని మెమోరీస్ అయితే నాకిచ్చారు ఈ ఇయర్ అయితే. అస్సలు మర్చిపోలేను నేనైతే. హ్మ్. ఓకేనా? ఇదే అండి ఈ వ్లాగ్ అయితే. హ్మ్. మా తమ్ముడు చిన్న పిల్ల. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రయిబ్ కూడా చేసుకోండి. Bye bye. I love my family and I miss my family.